రాష్ట్ర విద్యాశాఖ ఆదేశాల మేరకు ఉపాధ్యాయులకు నిర్వహిస్తున్న శిక్షణ తరగతులను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు గురువారం సందర్శించారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో సమగ్ర శిక్ష సహిత విద్యా విభాగం ఆధ్వర్యంలో Curricular and Therapeutic Strategies for C W S N Child with Special Need అనే అంశంపై ఐదు రోజుల శిక్షణ తరగతులు కొనసాగిస్తున్నారు. ఇందులో భాగంగా శిక్షణ తరగతులను కలెక్టర్ ఆకస్మికంగా సందర్శించి బోధనా సామర్థ్యాలను మెరుగుపరిచే దిశగా ఉపాధ్యాయులకు తరబేతి ఇస్తున్న తీరును పరిశీలించారు. వెనుకబడిన విద్యార్థుల పట్ల తీసుకోవాల్సిన ప్రత్యేక జాగ్రత్తల గురించి స్టేట్ రిసోర్స్ పర్సన్లు అవగాహన కల్పించారు. శిక్షణా తరగతులను చక్కగా ఆకలింపు చేసుకుని నేర్చుకున్న అంశాలను తరగతి గదులలో పాటిస్తూ విద్యార్థులకు నాణ్యతతో కూడిన విద్యను బోధించాలని ఈ సందర్భంగా కలెక్టర్ ఉపాధ్యాయులకు హితవు పలికారు. విద్యార్థులను తమ సొంత బిడ్డలుగా భావిస్తూ వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని సూచించారు. ఈ సందర్భంగా శిక్షణ పొందుతున్న ఉపాధ్యాయులకు కల్పించిన సదుపాయాలను పరిశీలించారు. కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఎక్కడైనా ఎనీ ఎనీ ప్లేస్ ఇప్పుడు అంతా ఓపెన్ పైపింగ్ ఉంటుంది సార్. ఎందుకంటే ఇది ఇది పైపింగ్ కూడా తొందరగా తీయరాదు. సో ఇప్పుడు అంతా కూడా సీలింగ్కి సీలింగ్కి లప్పం వేసి.
అంటే మీరు సెక్షన్స్ కోసం ఇక్కడ నేమ్స్ ఇచ్చారు టోటల్ ఏరియా. అంటే ఏ- వీళ్ళకి ఏం చెప్తున్నారు ఇది?
ఈఎల్ఓస్కి సంబంధించి అకాడమిక్ స్టాండర్డ్స్ చెప్తున్నాం సార్.
వీళ్ళందరూ మండల రిసోర్స్ పర్సన్ సార్. ప్రతి మండలం నుంచి ప్రతి సబ్జెక్ట్ టీచర్స్ టీచర్స్ వీళ్ళు పోయి మండలి ఇస్తారు సార్.
ఓ, మీరు టీచర్స్ కాదా? ఆ, కాదు, అదే అంటే వీళ్ళు ఇక్కడ మీరు ఇస్తున్నది ఎంఆర్సీస్కి ఇస్తున్నారు.
టీచర్స్ ఎంఆర్పి వాళ్ళు వీళ్ళకి ఇస్తున్నారు
సో ఏం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు?
పఠ నైపుణ్యం ఉంది సార్. పటానికి చిత్రానికి తేడా ఏంది? చిత్రం అంటే
ఓహో, చెప్తారు. ఆ.
తర్వాత నమూనాలు ఎట్లా తయారు చేయాలి? ఇప్పుడు చిత్రం ఉంది సార్. చిత్రము అంటే ఏదైనా ఒక చూసిన విషయాన్ని పిల్లవాడు దించడం. అది కొంచెం అటు ఇటుగా ఉన్నప్పటికీ పిల్లవాడు నేర్చుకుంటాడు సార్, దిస్తాడు. నెక్స్ట్ చిత్రంలోనే రెండో భాగం ఏంటి అంటే మనం ఏదైనా ఆ విషయాన్ని చెప్తూ ఉంటే పిల్లవాడు ఊహించి దించడం. ఇట్లా రెండు భాగాలు సార్. పఠ నైపుణ్యం అంటే పటం
సబ్జెక్ట్ వైజ్ హై స్కూల్లో సబ్జెక్ట్ వైజ్ టెస్ట్ ప్రైమరీ వాళ్ళకు వీళ్ళు మా మా దగ్గర నుండి రిసోర్స్ పర్సన్ స్టేట్ పంపిస్తారు.
ఉమ్. ప్రైమరీ వాళ్ళకి వీళ్ళు ఇంటర్న్ వెళ్ళి చెప్తారు. ఇప్పుడు ఇది చెప్పేది ఏదైతే కంటెంట్ ఉందో primary, upper primary, high school అందరికీ సేమ్ కంటెంట్.
లేదు, ప్రైమరీ వేరు, ప్రైమరీ వేరు ఉంటుంది ఈ కంటెంట్ హై.
ఇది ప్రైమరీ వాళ్ళకి కాబట్టి ఈ కంటెంట్
పాఠం మొత్తం దించడం వల్ల మన మొక్కలు మనకి ఏమేమి ఇస్తున్నాయి?
ఏది నెక్స్ట్ స్లైడ్?
అకాడమిక్ స్టాండర్డ్ సిక్స్ ఉంటాయి సార్, అది అయిపోయింది ఆరు. ఇవి లెర్నింగ్ అవుట్కమ్స్ సార్. మనము పిల్లవాడికి ఏం సాధించాం, పిల్లవాడి ద్వారా ఏం సాధించాం, పిల్లవాడు ఆ లెసన్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత వాడు మనం అనుకున్న గోల్స్ అన్ని.
వీళ్ళకి ఎన్ని డేస్ ఉంటుంది ట్రైనింగ్ ఇది?
ఇక్కడ టూ తీసేస్తే ఏమొస్తుంది? Three. Five minus two is equal to three. Next number line strategy. ఇప్పుడు నంబర్ లైన్ నంబర్ లైన్ స్ట్రాటజీలో ఇప్పుడు for example five minus three, locate first five. Minus three అంటే ఏం చేయాలా? Back subtraction number line backward. Next hundred forty three. ఏ నెంబర్ సబ్ట్రాక్ట్ చేయాలి? One hundred forty three. ఇప్పుడు జీరోలోకి వెళ్ళి ఏ నెంబర్ సబ్ట్రాక్ట్ చేయాలి? ఫస్ట్ మనం సబ్ట్రాక్షన్ ఏం చేస్తాము? Place value ones, tens, hundreds. వన్స్లోకి వెళ్ళి ఏ నెంబర్ని సబ్ట్రాక్ట్ చేయాలా? త్రీ. అంటే జీరోలోకి వెళ్ళి త్రీ సబ్ట్రాక్ట్ కాదు. కాబట్టి ఏం చేయాలి మనం? బారోయింగ్. బారోయింగ్ పోవాలి. బారోయింగ్ పోవాలంటే ఎవరి దగ్గర వన్స్ ప్లేస్లో ఎన్ని ఎన్ని రిమైన్ అయినాయి? సెవెన్. ఇక్కడ ఏమొస్తుంది? సెవెన్. ఇప్పుడు వన్స్ ప్లేస్లో ఏ ఆన్సర్ వచ్చింది సార్? సెవెన్. ఇప్పుడు ఇక్కడ మనం రాయాలి ఇక్కడ ఇది వన్. ఇప్పుడు బారోయింగ్ మళ్ళీ ఇది ఏమైతుంది? వన్. ఇది టెన్ మంత్స్ అయ్యి మళ్ళీ ఒక బారోయింగ్ ఇచ్చిన ఒకటి నైన్, త్రీ టెన్ టెన్స్. ఇప్పుడు
మీరు ఎక్కడైతే పాస్
స్టాప్. చెప్పండి మేడం, మీ తప్పు ఎక్కడ?
Where is that mommy? Please say that one. And mommy saying that it's there in Almara. Yesterday I have done iron also. Please go and check that one. He went in, he rushed into the bedroom and checked the Almara. He wore it and came back again and asking to mommy, Mommy, where is my water bottle?
Next కొంచెం చేస్తుంది.